ఫుల్గా ఎండ అయితే ఉంది. ఇప్పుడైతే లోపలికి అయితే వెళ్ళిపోదాం. నేను చెప్పులు తీస్తాను. Hello guys, welcome back to our channel Vizag girl Sravani.
So guys, ఇప్పుడైతే మేము స్టార్ట్ అయ్యాము. అక్కడికి వెళ్ళాక వీడియో అయితే మేము చేస్తాం అనమాట. మేమైతే ఇప్పుడు భైరవ స్వామి గుడికి అయితే వెళ్తాం. Bye bye.
మేమైతే ఇప్పుడు అన్ని అని ఫ్లైఓవర్ పైనుంచి అయితే వెళ్తున్నాం అనమాట. చూడండి, ఫ్లైఓవర్ ఫ్లైఓవర్ పైనుంచి వెళ్ళి, అంటే యాక్చువల్లీ చెప్పాలంటే మనం సింహాచలం రూట్ వెళ్ళే రూట్ ఏంటంటే గోపాలపట్నం మెయిన్ రోడ్ నుండి వెళ్తాం.
ఫ్లైఓవర్ దగ్గరికి అయితే వచ్చాం గాయస్. బండి అయితే ఇటువైపు వెళ్తుంది.
కాకపోతే మేమైతే షార్ట్ కట్ నుంచి అయితే వెళ్ళాము, ఎందుకంటే చాలా అంటే చాలా ట్రాఫిక్ ఉంది ఆ రోజు అయితే. ఇంకెందుకని చెప్పేసి అక్క అక్కడ మేము స్ట్రీట్స్ అంటే వెళ్ళాము. ఇదిగోండి, మేమైతే అక్కడ బుచ్చిరాజుపాలెం స్ట్రీట్స్ వైపు అయితే వెళ్ళాము. ఎక్కడైతే కొంచెం ముందుకెళ్తే లొకేషన్ వచ్చి మనం బీచ్కి వెళ్ళేటప్పుడు కింద మనం ఎంట్రన్స్ బస్సులో పడి వెళ్తే బీచ్ వస్తుందని అప్పుడు చిన్నప్పుడు అరిచేవాళ్ళం కదా, ఆ వ్యూ అయితే గుర్తొస్తుంది నాకైతే. సేమ్ అలానే ఉంటుంది. అది అప్ప కాబట్టి నాకు అలా అనిపిస్తుంది అనమాట. చూడండి, అదిగో మేమైతే ఎప్పుడు వీక్లీ వన్స్ చాలా టైమ్స్ అయితే వెళ్ళేవాళ్ళం. ఇప్పుడైతే అసలు వెళ్ళడానికే అవ్వట్లేదు అనమాట. అక్కడ ఆ రూట్ వైపు నుంచి వస్తే ఇలా డౌన్కి వెళ్ళి ఇలా స్ట్రైట్గా తిరగడమే. సింహాచలం రూట్ అయితే మనకు వచ్చేస్తుంది. అది అక్కడ పెద్ద ఫంక్షన్ హాల్ ఉంటుంది కదా, ఆ కొంచెం సింహాచలం రూట్ ఇది. ఇంకా అలా స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకి కావాల్సిన లొకేషన్ అయితే వస్తుంది. ఇంకా అలా స్ట్రైట్గా వెళ్ళిపోవడమే. అడవివరం దగ్గర ఉంటుంది అనమాట ఈ గుడి. స్వామికి నిజంగా అనుకున్నవి చాలా అంటే చాలా అవుతాయి. అందుకే నేను మ్యారేజ్ అవ్వకముందు అయితే చాలా అంటే వీక్లీ వన్స్ అలా అయినా వెళ్ళిపోయేదాన్ని. ఇప్పుడైతే అసలు వన్ మంత్కి ఒకసారి కూడా నాకైతే వెళ్ళడానికి అవ్వట్లేదు. ఇదిగోండి, ఇక్కడైతే ముని టైలర్స్ అని ఉంది కదా, అక్కడే మేము బయలుదేరి వస్తాము. ఇదిగోండి, ఇప్పుడైతే మనం సింహాచలం రూట్ వైపు అయితే వస్తాం అనమాట. నిజంగా న్యాచురల్టీ అంటే అది చూసారా, కొండలు, ఆ చెట్లు, రోడ్లు కూడా కొత్తగా వేసారు అనమాట. ఇప్పుడైతే అసలు వన్ మంత్కి ఒకసారి కూడా టెంపుల్కి అయితే వెళ్ళడానికి అవ్వట్లేదు అసలు. ఫైనల్గా మేమైతే ఈరోజు అయితే వెళ్ళాము. అసలు ఖాళీ ఉంటుంది అనుకున్నాను సండే అని, అసలు అయితే ఖాళీ అయితే ఖాళీ లేదు టెంపుల్. ఇదిగోండి, ఇదైతే సింహాచలం దాటి అంటే సింహాచలం టెంపుల్ అలా స్ట్రైట్గా వెళ్ళిపోవాలన్నాను కదా, అక్కడ కూడా రోడ్లు అయితే బాగా వేస్తారనమాట. చాలా అంటే చాలా బాగా వేస్తారు పెద్ద రోడ్లు. అప్పుడైతే అసలు అంత బాగా ఉండేది కాదు.
అటువైపు వెళ్తే ఏ రూటు? అటువైపు
అదొక ఆరిలోవా.
అటువైపు అయితే ఆర్లవ ఫ్రెండ్స్, ఇటువైపు అయితే మన భైరవ స్వామి టెంపుల్ అయితే వస్తుంది. మనం ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాం కాబట్టి ఇదిగోండి ఈ రూట్. చూసారా ఫ్రెండ్స్ గ్రీనరీ అండి. అదైతే భైరవ స్వామి, ఇటువైపు అయితే భైరవనాథ్. ఈ లోపలికి వెళ్ళాలి. చూసారా అక్కడ ఎంత పెద్ద పుట్ట ఉందో చూడండి. అవ్వండి, ఆ చెట్టు కింద అయితే భైరవమాత అయితే ఉంటారు. ఇదిగో పుట్టది
కొద్దిగా దిగండి.
ఫ్రెండ్స్, ఈ చెట్టు కింద అయితే పుట్ట ఉంది చూడండి. ఇదిగో పెద్ద పుట్ట. అండ్ ఇదిగోండి ఇలా రండి ఫ్రెండ్స్, ఫుల్గా ఎండ అయితే ఉంది. ఇప్పుడైతే లోపలికి అయితే వెళ్ళిపోదాం. నేను చెప్పులు తీసా ఫ్రెండ్స్. భైరవమాత ఇప్పుడే పాలాభిషేకం అయితే చేసినట్టున్నారు. ఇదిగోండి చూడండి. ఇప్పుడైతే మనం భైరవ స్వామి దగ్గరికి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. అంటే అటువైపు రోడ్డు వైపు వెళ్ళి మనం అటువైపు వీడియో తీసుకుందాం. మా చెల్లి అయితే నాకు నవ్విచ్చేస్తుంది. నేను ఎక్కడ ఉన్నాయి కుక్క పిల్లలు మట్టుకు వస్తాయి. దా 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 దా. ఏం లేవే నా చేతిలో, వాళ్ళ మమ్మీ అనుకుంటా. ఆగా కరిసేత్తవేమో. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం అక్కడైతే లోపలికి ఎంటర్ అవ్వాలి. బండి అయితే పార్కింగ్ ఇక్కడ చేయాలి.
జనాలే కనిపించాలి.
చూసారు కదా, జనాలు వద్దు నాకు. ఈరోజు ఆదివారం ఖాళీగా ఉంటుంది అనుకుంటే ఈరోజు ఎక్కువ మంది వచ్చారు. ఎందుకు నేను వీడియో తీసుకున్నప్పుడు నవ్విస్తా?
వాటర్ తాగుతూ అలసిపోతావు.
వద్దులే. లెవెన్ థర్టీకి అయితే అక్కడ నడ్డానికి టైం చూసాను, లెవెన్ థర్టీ అయ్యింది.
అలసిపోతాను. వాటర్ బాటిల్ కూడా తెచ్చుకుంది ఫ్రెండ్స్.
ఎలా నేనేం తెచ్చుకోలేదు.
వాటర్ తాగుతామా చెల్లి?
నువ్వు నవ్విన వాళ్ళు రాదు.
ఇప్పుడు అక్కడికి వెళ్ళాక టైం ఎంత అవుద్దో చూద్దాం. ఒకప్పుడు గుడికి ఇంతమంది అయితే వచ్చేవాళ్ళు అయితే కాదు, ఓన్లీ అమావాస్య రోజు అయితే వచ్చేవాళ్ళు. ఇప్పుడైతే అలా కాకుండా ఆ రోజు ఈ రోజు అని కూడా కాదు, అన్ని రోజులు అయితే ఈ స్వామిని అయితే దర్శించుకుంటున్నారు. అనుకున్నవి అయితే అవుతాయి. భైరవ స్వామి దగ్గరికి అందరూ వెళ్ళండి. పాదయాత్ర అని ఎందుకంటారు చెప్పాలా? అది పాదాల మీద నడిచే యాత్ర కాబట్టి. సో ఇప్పుడు మేము చేసేది అదే. సర్రమని వెళ్ళిపోయే వాళ్ళం ఫ్రెండ్స్ ఒక్క టెన్ మినిట్స్లో. ఇప్పుడు అక్కడికి వెళ్ళాక చూడాలి అనడానికి ఎంత టైం పడుతుందా అని. కానీ ఇప్పుడు చెప్పు, గుడి గుళ్ళ మింగేస్తావా ఏదో సంథింగ్ చెప్పు.
తెలియదు ఎటన్నా. చెప్పను,
మానైతే ఏటన్నా చెప్పాలి ఫ్రెండ్స్, గుడి గుళ్ళ లింగాన్ని కూడా మింగేస్తావా అని అడుగుతుంది. ఉండిపోతావా?
ఉండిపోతాను ఉండిపోతాను.
ఉండిపోతావా ఇక్కడ ఒకదానివే? సరే.
ఇంకా ఇక్కడ ఇల్లు కట్టుకుంటున్నాను.
చూసారా ఎంత భయంకరంగా ఉంటుందంటే. ఇలా అంటుంది ఫ్రెండ్స్, ఇక్కడ నన్ను వదిలేస్తారా ఏంటి, నేనైతే ఇక్కడ ఇల్లు కట్టుకుంటానని అంటుంది. అంటే చాలా భయంకరంగా ఉంటుంది, అంటే అడవిలా ఉంటుంది.
ఇది అడవే కదా, అడవి వారం.
అడవి అంటే కొన్ని అడవిలో అసలు మనుషులు ఉండరు, కానీ ఇక్కడ గుడికి కాబట్టి అందరూ వస్తారు.
ఆహా,
టర్న్ అయ్యాం కానీ ఇంకా లోపలికి వెళ్ళాలి. ఫాస్ట్ నడిస్తే కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, అలాగని స్లోగా నడిస్తే లేట్ అయిపోద్ది.
అబ్బా కాలు పెట్టింది.
ఎస్ చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్ద పుట్ట ఉంటాయి.
ఇక్కడ పాములు ఉంటాయా? అదో అక్కడ ఒకటి ఉంది.
ఇదిగో ఎక్కడికక్కడ పుట్టలు అయితే ఉన్నాయి. ఇగో రాళ్ళు చూడండి ఎలా పెడతారో.
ఎందుకు శూర్పణఖ కోసం పెడతారు అయ్యి.
ఏదో ఉంటుంది కానీ నాకు తెలియదు. చిన్న చిన్న రాళ్ళైనా మూడేసి నాలుగేసి పెడతారు.
పట్టుకో.
ఎండ
ఏ ఏదైనా ప్లాన్ వేసారు ఏంటి నన్ను ఇక్కడ వదిలేద్దామని?
ఏటన్నా
ఏదో లోపలికి తీసుకెళ్ళిపోతున్నారు, వదిలేయండి నన్ను ఇక్కడ.
వదిలేస్తే వచ్చేస్తావు మళ్ళీ.
మీ చో
రా వచ్చేస్తావు.
రాను రాను, ఉండిపోతాను ఇక్కడ.
ఏ ప్లేస్ నచ్చిందా?
నచ్చింది కానీ పాములు ఉంటాయి, నేను ఉండను.
ఉండిపో అయితే పాములు పాములు అన్నీ వచ్చేస్తాయి, జంతువులు అన్నీ వచ్చేస్తాయి.
రాని, అవన్నీ నా ఫ్రెండ్సే కదా.
అవునా సరే అయితే అయితే మీ ఫ్రెండ్స్ని మా ఇంటికి తీసుకురా సార్. ఎంత గుడి? చిన్నదా? చిన్నదైతే కాదు.
కొండ మీదకి వెళ్ళిపోతున్నా, వదిలి నన్ను ఇక్కడ.
మా చెల్లి అంట కొండ మీదకి వెళ్ళిపోతా. చూడండి ఫ్రెండ్స్,
బాయ్ ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ గుడి అయితే అసలు ఖాళీ లేదు లోపల, బయటనే తక్కువ మంది జనాలు ఉన్నారు.
వెళ్ళు. ఏ కాలు కడుక్కున్న ప్రయోజనం అసలు.
బాబాయ్ ఆ, బాబాయ్ కొడుకులు సూపర్గా ఉన్నారు.
రావి చెట్టు ఫ్రెండ్స్ చూడండి, గుడి లోపల ఖాళీ లేదు.
ఏడు దేవుడికి పాములు చుట్టూ ఏంటి?
చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు. ఫైనల్గా నడిచి గుడి దగ్గరికి అయితే వెళ్ళాము. యాక్చువల్లీ చెప్పాలంటే వీడియో అయితే తీయనివ్వలేదు, కానీ చాలా అంటే చాలా ట్రై చేశాను. ఇతనైతే వినాయకుడు అనమాట. పక్కన అలా వస్తూ వినాయకుడు అయితే ఉంటారు. ఈవిడ వచ్చేసి కాళీమాత అనమాట. ఇప్పుడైతే కార్తీక మాసం కాబట్టి దీపాలు కూడా అక్కడ మనం పెట్టుకోవచ్చు, నార్మల్గా కూడా పెట్టుకోవచ్చు. ఫైనల్గా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. అలా కొంచెం పక్కకి వెళ్తే అక్కడ జంట నాగుపాము అంటే జంటవి ఉంటాయి కదా పాములు, ఆ దేవుడు అండ్ శివలింగాలు కూడా ఉంటాయి అన్నమాట. అక్కడ కూడా మనం అభిషేకాలు మనం ఓన్గా మనం చేసుకోవచ్చు. దేవుడికి అయితే ఓన్గా మనం విభూది, పాలు, వాటర్ ఏవైనా వేసుకొని ఓన్గా మనం అయితే చేసుకోవచ్చు. చూడండి, ఫైనల్గా అంతా మనం అన్ని దేవుళ్ళకి దండం అయితే పెట్టేసుకున్నాం అనమాట. ఫైనల్గా మనం రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం. ఫైనల్గా దర్శనం కంప్లీట్ అయిపోయింది.
దీనికి ఫిక్స్
ఎందుకు అలా మీరు
నిన్నవాడు అన్నాడు నీ పని నువ్వు చెయ్యి, బయట ఇంట్రెస్ట్ పక్కన పెట్టు.
నువ్వే చూడండి కొండల చుట్టూ ఎలా ఉన్నాయి. మా చెల్లి వాటర్ అలిసిపోయి నీళ్ళు. ట్వంటీ మినిట్స్ పట్టింది ఫ్రెండ్స్ అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి.
పోతావా?
ఫ్రెండ్స్ దేవుడి దర్శనానికి కూడా మీరు వెళ్ళండి. అప్పుడు ఇప్పుడు ఇప్పుడు
ఆపే.
పాడు. నేను కెమెరా ఆన్ చేయలేదు అనుకోని పాట పాడాను,
అది వినపడదులే.
వినపడుతుంది
అన్నయ్య నీకు తెలుసా ఇది అంట.
ఫ్రెండ్స్. ప్రాప్తి ఫైనల్గా దర్శనం అయితే కంప్లీటెడ్. మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. Please guys subscribe to our YouTube channel. నేను మీ వైజాగ్ గర్ల్ శ్రావణి.